హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్నది వైజాగ్కి 70 కిలోమీటర్స్ దూరంలో ఉన్న vaikuntagiri హిల్స్ దగ్గర ఉండే అనంత వెంకటేశ్వర స్వామి Temple అనమాట. చూడడానికైతే చాలా బాగుంటుందండి. మంచి హైట్లో ఉంటుంది. అంటే మనకు సీ లెవెల్కి 3300 అబోవ్ హైట్లో అయితే కట్టారనమాట. మంచి ఘాట్ రోడ్స్తో రోడ్స్ కూడా బాగున్నాయండి. టెన్షన్ పడాల్సిన పనేమీ లేదు. తిరుమల కంటే కూడా హైట్గా ఉంటుంది. మీకు రోడ్ అంటే వెడల్పు కొంచెం తక్కువగా ఉంటుంది, కానీ మీకు జర్నీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మీకు ఇప్పుడు వచ్చేది కార్తీక నెల కదా, మీలో ఎవరైనా ట్రిప్స్ ప్లాన్ చేసుకుంటే తప్పకుండా ట్రై చేయండి, ఈ టెంపుల్ని విజిట్ చేయండి. ఇక్కడ నుంచి మీరు ఇంత హైట్లో నుంచి చూసారు అంటే మీకు తాటిపూడి రిజర్వాయర్ కూడా కనిపిస్తుందండి. అంటే నియర్ బై ఉంటుందన్నమాట. అందుకని మీరు ఎవరైనా కార్తీక నెలలో 2 డేస్ ట్రిప్ ప్లాన్ చేసుకోండి, లేదంటే పిక్నిక్ ప్లాన్ చేసుకోవాలన్నా బాగుంటుంది. ఇక్కడ ఈ దర్శనం అయిపోయిన తర్వాత తాటిపూడి రిజర్వాయర్, అలాగే అరకు కూడా దగ్గరగా ఉందండి ఇక్కడ నుంచి. ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. లేదు వైజాగ్లోనే ఉంటారు అంటే మాత్రం మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేయచ్చు. ఎందుకంటే మన వైజాగ్కి 70 to 80 kilometres డిస్టెన్స్లో అయితే ఈ Temple అయితే ఉందన్నమాట. కాకపోతే మీకు ఘాట్ రోడ్ ఎక్కినప్పుడే మీకు కొంచెం టైం అయితే పడుతుంది. మంచి అడ్వెంచరస్గా ఉంటుంది. అంతేకాకుండా నేచర్ని ప్రేమించేవారైతే తప్పకుండా ఈ టెంపుల్ని అయితే ఒక్కసారైనా విజిట్ చేయండి. మీకు లైఫ్లో అలా గుర్తుండిపోతుంది అనమాట. ఇది హైట్లో ఉండడం వల్ల ఏంటంటే జనాలు తక్కువ వస్తారనుకుంటాం, కానీ ఇది సాటర్డే రోజు వీడియో మాట. మీరు జనాలను చూడండి, ఇంకా చక్కగా ఫుల్గా ఉన్నారనమాట. అలాగే నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఈ టెంపుల్లో అన్నదానం కూడా ఉంది. దాంతోపాటు ఇది ఇంకా 2024లోనే ఓపెన్ అయిందండి. అందువల్ల ఇంకా కన్స్ట్రక్షన్ ఇంకా అవుతూ ఉన్నాయన్నమాట సైడ్కి. మీరు తప్పకుండా మీరు ఈ టెంపుల్ని విజిట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి.